Studio four news కి స్వాగతం. మద్యం విధానంపై మీడియాతో మాట్లాడుతున్న చింతలపూడి శాసనసభ్యులు కామవరపు కోట. Studio four Telugu news channel. Andhra Pradesh రాష్ట్రంలోని జరుగుతున్న ఎక్సైజ్ పాలసీని స్వాగతిస్తున్నామని, ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చింతలపూడి నియోజకవర్గంలో అన్ని ఏర్పాట్లు అధికారులు సిద్ధం చేశారని చింతలపూడి శాసనసభ్యులు కామవరపుకోట పర్యటనలోని భాగంగా మీడియాతో మద్యం పాలసీపై మాట్లాడారు.
సార్, ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఎక్సైజ్ పాలసీపై మీ అభిప్రాయం సార్?
గవర్నమెంట్ ఏదైతే పాలసీని రిలీజ్ చేసిందో ఎక్సైజ్ లిక్కర్ విషయంలో, చాలా మంచి పాలసీ అది. ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చే పాలసీ అది. చింతలపూడి మరి లిక్కర్ విషయంలో, షాప్స్ విషయంలో నేను అందరినీ కూడా మరి ఆన్లైన్లో ఎవరు వేస్తున్నారో వాళ్ళందరినీ నేను ఎంకరేజ్ చేస్తున్నాను. ఇంకా ఎవరైతే వేయాలనుకుంటున్నారో ఫ్రీగా వేసుకోండి, ఫ్రీగా బిజినెస్ చేసుకోండి. సో ఎటువంటి ఇబ్బందులు చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఈ లిక్కర్ సంబంధించి ఉండదు. మరి మీరు హ్యాపీగా ఆన్లైన్ వేసుకోండి, మరి హ్యాపీగా బిజినెస్ చేసుకోండి, చింతలపూడిని కూడా డెవలప్ చేయండి. సో నేను పాలసీని స్వాగతిస్తున్నాను. ఎవరైతే మరి ఈ యొక్క టెండర్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. సో చింతలపూడి ఎప్పుడు కూడా బిజినెస్కి ఓపెన్గా ఉంటుంది, మరి ఇన్వెస్టర్స్ కూడా ఓపెన్గా ఉంటుంది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో హ్యాపీగా వేసుకొని హ్యాపీగా బిజినెస్ చేసుకోండి. Thank you.